శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పని చెయ్యకుండా ఉండాలి అన్నా, మీ ఇంటికి ఎవ్వరూ కూడా హాని తలపెట్టకుండా ఉండాలి అన్నా, మీ కుటుంబ సభ్యులని ఎవ్వరూ ఏమీ చెయ్యకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు, ధనము ప్రవాహంలా మీ ఇంట్లోనికి రావాలి అని అనుకున్నప్పుడు ఒక చిన్న పరిహారాన్ని మీరు చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీ జీవితంలో తప్పకుండా జరుగుతాయి. మనము ఎదుగుతున్నప్పుడు ఎదుట వాళ్ళ ఏడుపులు, ఈర్ష్య అనేది మన పైన ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు వారి ఏడుపులు గాని ఈర్ష్య గాని మనకు తగలకుండా ఉండడానికి, ఎదుట వాళ్ళు మనకి ఎటువంటి హాని కూడా తలపెట్టకుండా ఉండాలి అని వారు తలపెట్టాలని ప్రయత్నం చేసినా కూడా అవన్నీ కూడా మన వరకు రాకుండా ఉండడానికి, ఎదుట వాళ్ళ ప్రయోగాలు మన మీద పని చేయకుండా ఉండడానికి, ఎదుట వాళ్ళు చేసే పనుల వలన మన ఎదుగుదల అనేది ఆగిపోకుండా ఉండడానికి ఒక ప్రత్యేకమైన వేరుని మీ ఇంటి ముందు భాగంలో తగిలించుకోవాలి. ఆ వేరు ఏమిటి అంటే జిల్లేడు చెట్టు వేరు. జిల్లేడు చెట్టు వేరుకి ఎంత శక్తి ఉంది అంటే దీని ముందు ఎలాంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. ఎదుట వాళ్ల ఏడుపులను అది మీ గుమ్మంలోనే ఆపేస్తుంది. మీ మీద ఏవైనా ప్రయోగాలు చేసినా అవి పనిచేయవు. అందుకని జిల్లేడు చెట్టు వేరుని మీకు కుదిరినప్పుడు తెచ్చుకుని ఆ జిల్లేడు చెట్టు వేరు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర తగిలించుకోండి. ఒకవేళ మీకు జిల్లేడు చెట్టు వేరు అందుబాటులో లేకపోయినట్లయితే దానికి ప్రత్యామ్నాయంగా మీరు ఇంకొక పరిహారాన్ని కూడా మనం చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏమిటి అంటే మీరు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ పసుపు రంగు వస్త్రంలో మామూలుగా దొరికే పసుపు కొమ్ములను ఉంచండి. అందులో మీరు నల్ల బియ్యము అని దొరుకుతాయి. మీరు మార్కెట్లో, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అడిగినట్లయితే మీకు నల్ల బియ్యం లభిస్తాయి. ఈ నల్ల బియ్యాన్ని కూడా మీరు కొద్దిగా ఆ పసుపు రంగు వస్త్రంలో వేయండి. ఈ పసుపు కొమ్ములను, ఈ నల్ల బియ్యాన్ని మీరు వస్త్రంలో మూటకట్టి ఆ మూటని మీ ఇంటి ముందు సింహద్వారం ముందు వేలాడతీయండి. ఈ మూట యొక్క ప్రభావం వలన కూడా ఎదుట వాళ్ళ ప్రయోగాలు పనిచేయకుండా ఉంటాయి. అటువంటి ఇంట్లో అరిష్టాలు ఉండవు. ఇంట్లో వాళ్ళ ఎదుగుదలను ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇంకా మీకు వీలైతే నల్ల బియ్యాన్ని ఒక చిన్న పొట్లంలో మూటగా కట్టి మీ మీ ఇంటి ముందు ఏదైనా మట్టి ఉన్నట్లయితే ఆ మట్టిలో చిన్నగా గొయ్యి తీసి ఆ గోతిలో పాతి పెట్టేసేయండి. ఇలా మీరు చేసినట్లయితే ఎదుట వాళ్ళ చెడు శక్తులు అనేవి పనిచెయ్యవు. ఇది తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఎవరైనా ప్రయోగాలు చేసినా ఆ ప్రయోగాలు కూడా మీ మీద పనిచెయ్యవు. అంతేకాకుండా వీటితో పాటు మీరు తిప్పతీగ అనేది లభిస్తూ ఉంటుంది. ఆయుర్వేదంలో తిప్పతీగను చాలా శక్తివంతమైనదిగా చెప్పారు. అసలు తిప్పతీగ ప్రతి ఇంట్లోనూ కూడా పెంచుకున్నట్లయితే దానివల్ల ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ తిప్పతీగ వేరుని మీ కుడి చేతికి గాని కుడి భుజానికి గాని తాయెత్తులాగా మీరు ధరించండి. నరదృష్టి పనిచెయ్యదు, శత్రు బాధలు ఉండవు, ఎదుట వాళ్ళ ఏడుపులు ఉండవు, మీ మీద ఎటువంటి ప్రయోగాలు కూడా పనిచెయ్యవు, దుష్ట శక్తులు పనిచెయ్యవు, మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు. అంతటి శక్తి ఈ తిప్పతీగ వేరుకు ఉంటుంది. రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఈ తిప్పతీగ వేరు అనేది మీరు తాయెత్తులో చేర్చుకుని మీరు మీరు ధరించినట్లయితే తిరుగులేని అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే కుటుంబంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక అశాంతి, కుటుంబంలో గొడవలు, కుటుంబంలో సమస్యలు, మనశ్శాంతి లేదు, కుటుంబ పరంగా అభివృద్ధి లేనప్పుడు ఎర్రచందనం చెక్క లభిస్తూ ఉంటుంది. ఆ ఎర్రచందనం చెక్కను మీరు తెచ్చుకుని ప్రతిరోజు కూడా మీరు దిండు కింద ఉంచుకుని నిద్రపోండి. ఆ ఎర్రచందనం ప్రభావం వలన ఇంట్లో కలతలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కుటుంబ పరంగా అందరూ అభివృద్ధి సాధించాలి అంటే ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయేటప్పుడు ఎర్రచందనము కొద్దిగా నీళ్ళల్లో కలుపుకుని ఆ నీటిని తల దగ్గర ఉంచుకోండి. ఉదయం నిద్రలేవగానే ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసేయండి. కుటుంబంలో సభ్యులు అందరూ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందడానికి ఈ పరిహారం సహకరిస్తుంది. అలాగే కుటుంబ పరంగా అందరికీ అదృష్టం కలిసి రావాలి అని అనుకున్నప్పుడు పౌర్ణమి తిథి వచ్చినప్పుడు గంగాజలాన్ని కొద్దిగా అన్ని గదులలోనూ కూడా చల్లే అలవాటుని చేసుకోండి. ఇంట్లో ఉన్న అన్ని గదులలోనూ, అన్ని గదులలో అన్ని మూలలలోనూ కూడా గంగాజలాన్ని పౌర్ణమి రోజు చిలకరిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా కుటుంబంలో అభివృద్ధి అనేది పెరుగుతూ వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే మీకు వీలున్నప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక వెండి కాయిన్ను, ఒక లక్ష్మీ గవ్వ, ఒక గోమతి చక్రము ఈ మూడు ఉంచి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టి పూజా గదిలో ఉంచి ధూపాన్ని చూపించండి. మీరు ఈ విధంగా ధూపాన్ని వేస్తూ ఉన్నట్లయితే కుటుంబంలో ఉన్న వారి అందరికీ కూడా ధనాదాయము అనేది పెరుగుతూ వస్తుంది. ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతూ వస్తుంది. మీ ఆదాయము అనేది రోజు రోజుకి కూడా పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఇంట్లో అశాంతి పోవడానికి, మీ మీద ఏదైనా ప్రయోగాలు చేసినట్లయితే ఆ ప్రయోగాలు పనిచెయ్యకుండా ఉండడానికి ఎవ్వరూ కూడా మీకు హాని తలపెట్టకుండా ఉండడానికి ఈ పరిహారాలను పాటించడంతో పాటు ఈ మూటను కూడా పూజాగదిలో పెట్టుకున్నట్లయితే ధన ఆకర్షణ శక్తిని మీరు అధికంగా పెంపొందించుకోవచ్చు. ఇచ్చిన ధనము తొందరగా రావడానికి, మొండి బాకీలు తొందరగా వసూలు కావడానికి దాల్చిన చెక్కకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాన్ని పాటించాలో కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాము. పరిహార శాస్త్రంలో దాల్చిన చెక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. నవగ్రహాలలో శుక్రుడికి ప్రియమైనది దాల్చిన చెక్క. శుక్రుడికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. కాబట్టి దాల్చిన చెక్క మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి మొండి బాకీలు తొందరగా వసూలు కావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అనేక రకాలుగా ధనం వచ్చే మార్గాలు కూడా ఏర్పడతాయి. దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారం ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే శుక్రవారం రోజున ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకోండి. ఆ దాల్చిన చెక్క ముక్కకి ఒక పది రూపాయల నోటు కానీ ఇరవై రూపాయల నోటు కానీ ఆ దాల్చిన చెక్క చుట్టూ చుట్టండి. చుట్టిన తర్వాత ఒక ఎరుపు రంగు దారాన్ని దానికి చుట్టి ముళ్ళు వేయండి. ఎరుపు రంగు దారం చుట్టి మూడు ముళ్ళు వెయ్యాలి. అలా మూడు ముళ్ళు వేసిన తర్వాత దాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా మీరు ధనం దాచుకునే బీరువాలో అయినా కూడా ఉంచుకోవచ్చు, లేదా మీ పర్సులో అయినా కూడా ఉంచుకోవచ్చు. ఈ దాల్చిన చెక్క ముక్క పెద్దది కనుక మీరు తీసుకున్నట్లయితే ఆ పెద్ద ముక్కకి పది రూపాయల నోటు లేదా ఇరవై రూపాయల నోటు చుట్టి ఎర్ర దారంతో దానికి మూడు ముళ్ళు వేసిన తర్వాత మీ ఇంటి ముందు భాగంలో కానీ వ్యాపార స్థలంలో కానీ మీరు వేలాడదీసుకోవచ్చు. వీటిలో ఏ విధి విధానం పాటించినా సరే మొండి బాకీలు తొందరగా వసూలైపోతాయి. అనేక మార్గాలలో ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకుని దానిని పౌడర్ లాగా తయారు చేసుకోండి. మీరు ఆ దాల్చిన చెక్క పొడిని పూజా మందిరంలో ఒక పళ్ళెంలో ఉంచి అగరబత్తీలను వెలిగించి శివనామాన్ని చెప్పుకుంటూ ఆ అగరబత్తీల ధూపాన్ని చూపించండి. ఆ తర్వాత ఆ దాల్చిన చెక్క పొడిని మీరు చిన్న పొట్లంలాగా కట్టుకుని పరస్లో ఉంచుకోండి. అలా ఉంచుకున్నట్లయితే శివానుగ్రహం వలన ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక మార్గాలలో ధనం రావడము అనేది మొదలవుతుంది. మీకు ధనం ఇవ్వవలసిన వాళ్ళు తొందరగా ధనాన్ని తీసుకుని వచ్చి మీకు ఇస్తారు. లేదా వ్యాపారస్తులైతే ఆ దాల్చిన చెక్క పొడిని మీ గల్లా పెట్టెలో పెట్టుకోండి. ఒక చిన్న కవర్లో వేసి అందులో కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు బీరువాలో అయినా కూడా ఈ దాల్చిన చెక్క పొడిని మీరు ఉంచుకోవచ్చు. దాల్చిన చెక్కకు సంబంధించిన ఈ రెండు శక్తివంతమైన పరిహారాలను పాటించినట్లయితే క్రమక్రమంగా మొండి బాకీలు అనేవి ఖచ్చితంగా వసూలవుతూ వస్తాయి. అనేక మార్గాలలో మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ధనపరమైన ఇబ్బందులు లేకుండా ఉండాలి అన్నా, ముందుగా ఖర్చులు తగ్గాలి అన్నా, బాకీలు తొందరగా వసూలు కావాలి అంటే వీలైనప్పుడు ఒక్కసారి లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయంలో చీపురును దానంగా ఇవ్వాలి. చీపుర లక్ష్మీ స్వరూపము. శుక్రవారం పూట లేదా ఏదైనా ఏ రోజైనా సరే దేవాలయంలో మీరు ఒక చీపురును దానంగా ఇచ్చినా లేదా దేవాలయానికి వచ్చే భక్తులకైనా సరే మీరు ఒక చీపురును మీరు దానంగా ఇచ్చినా మీకున్న ఆర్థిక ఇబ్బందులు అనేవి మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. మీకు రావలసిన డబ్బులు మీకు తొందరగా వస్తాయి. వృధా ఖర్చులు అనేవి తగ్గుతూ వస్తాయి. అలాగే చెట్లలో అశోక చెట్టుకి చాలా శక్తి ఉంది. అశోక చెట్టు అంటే అన్ని శోకాలను బాధలను పోగొట్టేది అని భవిష్య పురాణంలో చెప్పబడింది. అందుకే ఎవరైనా సరే మొండి బాకీలు వసూలు కాక ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే, ఖర్చులు ఎక్కువైపోయి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే శనివారం రోజున ఒక అశోక చెట్టు ఆకుని తెచ్చుకోండి. దాన్ని చక్కగా గంగాజలంలో కానీ మంచినీళ్లలో కానీ, మీ దగ్గర గంగాజలం ఉన్నట్లయితే గంగాజలంతోనే మీరు శుద్ధి చేసుకోండి, లేదంటే మంచినీటితో మీరు శుద్ధి చేసి గంధం బొట్టు పెట్టండి. ఆ ఆకుని మీ పూజా గదిలో ఉంచుకోండి. అలా చేయడం వలన మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి మీరు తొందరగా బయటపడవచ్చు. అలాగే మీకు రావలసిన డబ్బు అనేది తొందరగా రావాలి అని భావించేవాళ్ళు అన్నం తినే ముందు కుక్కకి గాని ఆవుకు గాని కాకికి గాని వీలైతే మూడింటికి కూడా ఏదైనా ఆహారాన్ని వేసి మీరు ఆహారాన్ని తీసుకోండి. అప్పుడు మీకు రావలసిన మొండి బాకీలు అనేవి తొందరగా వస్తాయి. అలాగే పదిహేను రోజుల పాటు వెండి గ్లాసులో నీళ్లు తాగుతూ ఉండండి. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మీకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో ఒక లీటర్ పాలుని భగవంతుడి కోసం ఇచ్చిరండి. ఇలా చేయడం ద్వారా కూడా క్రమక్రమంగా మీకు రావలసిన ధనము అనేది సకాలంలో చేతికి వస్తుంది. ఈ శక్తివంతమైన పరిహారాలను పాటించండి. మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ఇంకా ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడం కోసము మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.